నువ్వు, నీ భార్య, మీ మామ కలిసి చాప కింద నీరులా చాలా తెలివిగా ప్రవర్తించారు అని. బాధ్యత పంచుకునే కోడళ్ళు అని వాళ్ళ గురించి నాకు చాలా గర్వంగా చెప్పాడు. వాళ్ళ స్వార్థం వాళ్ళు ఎలా చూసుకున్నారో చూసావు కదా.
నర్మదా, మనసులో మోస్తున్న టెన్షన్ తగ్గిపోతే తల మీద నుంచి పెద్ద బండరాయి దిగినంత హాయిగా ప్రశాంతంగా ఉంటుంది కదా. నాకు జాబ్ వచ్చిన విషయాన్ని నాన్నకి ఎలా చెప్పాలా, ఇక నుంచి నేను రైస్ మిల్కి రాను నాన్న అని నాన్నని ఏ విధంగా ఒప్పించాలా అని చాలా టెన్షన్ పడ్డాను. లక్కీగా నాన్నే రైస్ మిల్ ప్రస్తావన తీసుకొచ్చారు. నా టెన్షన్ని, ప్రాబ్లమ్ని నాన్నే సింపుల్గా సాల్వ్ చేశారు. నర్మదా, ఆ రోజు నీకు ప్రపోజ్ చేసినప్పుడు నువ్వు ఓకే అనగానే క్షణం ఎలాగైతే ప్రపంచాన్ని గెలిచినంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఇప్పుడు కూడా అంతే హ్యాపీగా ఉన్నాను తెలుసా?
నీకేం బాధగా అనిపించట్లేదా సాగర్?
బాధ ఎందుకు నర్మదా?
ఎందుకని అంత అమాయకంగా అడుగుతున్నావేంటి సాగర్? నీ మీద కోపంతో మీ నాన్నగారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో చూసావుగా. ఆ రైస్ మిల్లు తాళాలని ఆ వల్లి వాళ్ళకిచ్చారు.
యాక్చువల్గా నాన్న చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. మా పెద్దోడు రైస్ మిల్ని చాలా పర్ఫెక్ట్గా చూసుకోగలడు. ఇది చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సిన విషయం కదా, మరి బాధపడడం ఎందుకు?
ఏంటి హ్యాపీ అయ్యే విషయమా? ఆ వల్లి వాళ్ళ ఫ్యామిలీ అంత కరెక్ట్ మనుషులు కాదు. వాళ్ళందరూ కలిసి ఆ రైస్ మిల్లుని ఏం చేస్తారో ఏంటోనని భయంగా ఉంది.
అన్నయ్య ఉన్నాడు కదా నర్మదా, చూసుకుంటాడులే. ఈ విషయం గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
సాగర్, ఈ విషయాన్ని నువ్వు చాలా సింపుల్ గా తీసుకుంటున్నావు, కానీ నువ్వు మీ నాన్నకి దూరం అవుతున్నావు. అది నీకు అర్థం కావట్లేదు.
ఏం మాట్లాడుతున్నావు నర్మదా? నేను మా నాన్నకి ఎందుకు దూరం అవుతాను?
రైస్ మిల్లులో వారసత్వాన్ని మీ నాన్నగారి తర్వాత నువ్వే కొనసాగించాలన్నది మీ నాన్నగారి కోరిక. అలా అని నువ్వు మాట కూడా ఇచ్చావు. మొదటిసారి నువ్వు జాబ్ కోసం ఎగ్జామ్ రాసినప్పుడు ఇంట్లో ఎంత పెద్ద గొడవ జరిగిందో నీకు తెలుసు కదా. ఆ రోజే మీ నాన్నగారు తేల్చి చెప్పారు, నువ్వు ఖచ్చితంగా రైస్ మిల్ చూసుకోవాల్సిందే తప్ప.
అంటే ఆయన కోసం నా లైఫ్ నేను చంపుకోవాలా?
అదేంటి సాగర్ అలా అంటున్నావు?
అవును, కరెక్ట్గానే అంటున్నాను. నా లైఫ్ని నాకు నచ్చినట్టుగా బ్రతకాలని నాకు ఉంటుంది కదా. మా నాన్న నిర్ణయం కోసం నా లైఫ్ నేను త్యాగం చేయలేను కదా.
మీ నాన్నగారి మాట ప్రకారం నడుచుకోవడం కొడుగ్గా నీ బాధ్యత సాగర్.
ఇష్టం లేకపోయినా సరే మనసు చంపుకుని నడుచుకోవడం బాధ్యత కాదు, నరకం అవుతుంది.
అలా అని ఎందుకు అనుకుంటున్నావు సాగర్?
నర్మదా, ఒక కొడుకుగా ఇప్పటి వరకు నేను మా నాన్న కోసం బ్రతికాను. ఇక నుంచి మన కోసం బ్రతకాలనుకుంటున్నాను, అంతే తప్ప జీవితకాలం నేను మా నాన్న నీళ్ళలో నడిచి బావిలో కప్పలా బ్రతకదలుచుకోలేదు. అందుకే ఆయనకి ఇష్టం ఉన్నా లేకపోయినా, నచ్చినా నచ్చకపోయినా నేను జాబ్లో జాయిన్ అవుతాను. దయచేసి నువ్వు నన్ను అర్థం చేసుకో. ఒక భార్యగా నువ్వు నా సంతోషంలో భాగమవ్వు, అంతే తప్ప నువ్వు కూడా మా నాన్నలా మాట్లాడి నన్ను బాధ పెట్టకు. నన్ను మా నాన్నే కాదు, నా భార్య కూడా అర్థం చేసుకోవట్లేదనే విరక్తిని దయచేసి నాకు కలిగించకు, ప్లీజ్.
సాగర్, అత్తయ్య, అత్తయ్య, అత్తయ్య,
చెయ్యి.
అత్తయ్య, అది కాదత్తయ్య.
ఎవరే ఎవరే నీకు అత్తయ్య? ఇంకొకసారి అత్తయ్య గిత్తయ్య అంటూ గారెలు పోయావంటే మర్యాదగా ఉండదు.
అత్తయ్య, కాసేపు కోపాన్ని పక్కన పెట్టండి. కాస్త నేను చెప్పేది వినండి.
ఏయ్, చెప్పానా నాతో మాట్లాడొద్దు అని ఇందాకే చెప్ప.
ప్లీజ్ అత్తయ్య, ఒక్కసారి నేను చెప్పేది వినండి.
ఏ, అర్థం కాదా? మాట్లాడొద్దు అని చెప్తే అర్థం కదా? ఇంకొక క్షణం ఇక్కడే ఉన్నావంటే మర్యాదగా ఉండదు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళు. వెళ్ళు.
అత్తయ్య ఫుల్ ఫైర్లో ఉన్నారు. కూల్ చేసి శాంతించేలా చేయాలంటే ప్రేమను తీసుకొచ్చి రంగంలోకి దిగాల్సింది.
రేపే ఎగ్జామ్, మరి బుక్స్ క్లోజ్ చేసావేంటి? చదువు.
చదివానులేరా.
అయితే మళ్ళీ ఇంకోసారి రివిజన్ చేయి, చదివినవన్నీ పర్ఫెక్ట్గా గుర్తుంటాయి.
వద్దురా ధీరజ్.
ఏంటే మళ్ళీ రివిజన్ చేసి చదవడమా వద్దంటున్నావు?
కాదురా, నేను ఎగ్జామ్ రాయడం.
రేయ్ తింగరి, నీకేమైనా స్క్రూలుసా? రేపు ఎగ్జామ్ పెట్టుకుని ఎగ్జామ్ రాయి నువ్వు వద్దంటావేంటే? బుద్ధి లేకుండా నోరు మూసుకొని చదువు.
అది కాదురా ధీరజ్, మీ అన్నయ్య ఉద్యోగం విషయంలో ఎంత పెద్ద గొడవ జరిగిందో చూసావు కదా. అత్తయ్య మావయ్య వాళ్ళు చాలా బాధపడ్డారు. నర్మదా అక్క సాగర్ బావతో మాట్లాడట్లేదు. రేపు నా జాబ్ విషయంలో కూడా అలాగే గొడవ అవుతుందిరా. మీ అమ్మ నాన్న మనతో కూడా మాట్లాడకుండా ఉంటారు. రే, తెలిసి తెలిసి వాళ్ళని బాధ పెట్టడం, మనం బాధపడడం ఎందుకు చెప్పు?
నీకు ఈ విషయం గురించి ఆల్రెడీ చెప్పాను. ఈ రోజు గొడవ రేపటికి బాధపడిపోతుంది, ఈ రోజు కోపం రేపటికి తగ్గిపోతుంది. కానీ ఈరోజు మిస్ అయిన అవకాశం మళ్ళీ తిరిగి రావడానికి జీవితకాలం పడుతుంది. అప్పుడు లైఫ్ లాంగ్ బాధపడాలి. అలా బాధపడే పరిస్థితి నీకు రాకూడదు. ఇప్పటి వరకు నువ్వు కష్టపడి చదివిన చదువు వేస్ట్ కాకూడదు.
అబ్బా, నేను అలా ఏమీ బాధపడనులేరా. ఇంటి పరిస్థితుల్ని అర్థం చేసుకుని హ్యాపీగా కాంప్రమైజ్ అవ్వగలను. అందుకని ఈ విషయాన్ని, ఎగ్జామ్ని వదిలేద్దాం. రేపు నేను వెళ్ళి ఎగ్జామ్ రాయడం దేవుడికి తెలుసు. అసలు మనం మావయ్య గారికి చెప్పకుండా ఇల్లు దాటగలమా? ఒకవేళ అలా వెళ్తే
ప్రేమ,
వస్తున్నా నాన్న.
నిన్నెవరూ పిలవట్లేదు ధీరజ్.
టైంకి చెడగొట్టేశావు.
సారీ ప్రేమ,
నీ సారీ ఎవరికి కావాలి? అసలే అమావాస్య రోజు చందమామలాగా వాళ్ళు రొమాన్స్ కనపడింది. ఏదో కొద్దిగా బయటికి తీసే ప్రయత్నం చేశాడు. నువ్వు మొత్తానికి చెడగొట్టేశావు.
నీ టైం అలా నడుస్తుంది.
సరే, ఇంతకీ ఏంటక్క అంత అర్జెంట్ పని?
అత్తయ్య
అలిగారా?
బాగా కిచెన్లో.
ఎక్కడా? సరే పద.
తగిలి పుండు మీదే ఏక పదే పదే వాలినట్టు నర్మదా పగలగొట్టిన విషయం పదే పదే గుర్తొచ్చి నా ఈగోని పెన్నిస్తూ గుచ్చినట్టుగా గుచ్చి గుచ్చి చంపేస్తుంది. 10 లక్షల విషయంలోనూ నర్మదే, నా సర్టిఫికెట్ల విషయంలో కూడా నర్మదే, నా ఉద్యోగ విషయంలోనూ, ఇప్పుడు అమ్ముల విషయంలోనూ కూడా నర్మదే. ఆఖరికి అబ్బని తీయని దెబ్బ అంటూ మా ఆయన సింప దెబ్బ కొట్టాల్సిన విషయంలో కూడా నర్మదే. నా జీవితంలో నా మొగుడి కంటే ఈ నర్మదే ఎక్కువగా ఉంది. ఈ మొగ్గు జీవితం.
తను కూయకపోతే ఈ లోకమే తెల్లారదు అనుకుందంట ఒక కోడి. ఆవిడ గారు కూడా అలాగే అనుకుంటుందేమో ఏమిటో. అంటే అన్నానంటారు కానీ ఈవిడ గారు లేకపోతే, నాతో మాట్లాడకపోతే నాకు పొద్దుపోదా? నేను నా పని చేసుకోలేనా?
ఎవరి గురించి అత్తయ్య మీరు మాట్లాడుతుంది?
ఎవరి గురించి? మన ఇంటి దీపమని ముద్దాడితే మొహమంతా కాల్చేసింది అన్నట్టు తెలివైన కోడలని నెత్తిన పెట్టుకుంటే చివరికి నడినెత్తి మీద కాలితో తన్నినట్టు చేసింది కదా, ఆ గవర్నమెంట్ కోడలి గురించే.
అంటే మీ జీవితంలో కూడా మావయ్య గారి కంటేను ఆ నర్మదే ఎక్కువగా ఉందన్నమాట.
నువ్వు ఒక తింగర మేళానివి. అల్లం అంటే నాకెందుకు తెలియదు, బెల్లంలాగా పుల్లగా ఉంటుంది అన్నట్టు పొంతం లేకుండా మాట్లాడతావు.
అత్తయ్య గారు,
మళ్ళీ అక్కాయి, ఇప్పటి వరకు నువ్వు ఒక్కదానివే పనులు చేసి చేసి పాపం బాగా అలసిపోయినట్టున్నావు. ఇక నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, మిగతా పనులు మేము చూసుకుంటాం.
నన్ను ఇంత ప్రేమగా వెళ్ళిపోమని అంటున్నారంటే, ఇద్దరు కట్టుకట్టుకుని పని కట్టుకుని మరీ వచ్చారంటే ఖచ్చితంగా అత్తయ్యతో ఏదో పెద్ద మ్యాటరే టాకింగ్ చేయటానికి వచ్చేసుంటారు. మనం ఇక్కడి నుంచి అంగుళం కూడా కదిలేదే లేదు.
వెళ్ళు వల్లకాయ్.
ఆహా, మే నై జాऊंगी, ఇక్కడే ఉండి పనులు కరుంగి దేఖూంగి. మీరిద్దరూ అంతలా కాలు పట్టుకున్నట్టు బతిమాలుతున్నారు కాబట్టి మే జాऊंगी. అనేస్తున్నారు, అదేదో మనం తెలుసుకోవాలి, ఏంటో తెలుసుకోవాలి.
మ్యూజిక్ చేస్తున్నాయంటే అత్తయ్య గారు బాగా కోపంగా ఉన్నట్టున్నారుగా.
కోపంగా ఉండకుండా ఎలా ఉంటారక్క? అయినా నువ్వు మీ ఆయన చేసిందేమైనా సన్మానం చేసే ఘనకార్యమా ఏంటి? అత్తయ్య మంచిది కాబట్టి, అమాయకురాలు కాబట్టి, సర్దుకుపోయే మనిషి కాబట్టి ఏదో జస్ట్ అలా కోపం దగ్గరే ఆగిపోయారు. అదే అత్త స్థానంలో నేనుంటేనా నీ కాళ్ళు విరగొట్టి పొయ్యిలో పెట్టేసి ఉండేదాన్ని తెలుసా?
ఎందుకు ఎందుకు కాళ్ళు ఇరగొడతారు? అయినా కోపాన్ని కన్న కొడుకు మీద చూపించడం మానేసి ఏ పాపం తెలియని కోడల మీద చూపించడం ఏంటో. అంటే కోడలు బయట నుంచి వచ్చింది కాబట్టి అత్తకు లోకం అయిపోయిందన్నమాట. ఏ తప్పు చేయకపోయినా సరే తిట్టినా కొట్టినా నోరు మూసుకుని పడుంటుందనేగా, అంతేగా?
ఏమన్నా నేను కోడళ్ళని వాళ్ళలాగా చూసి వేపుకు తింటున్నానా అంటే అన్నానంటారు కానీ మిమ్మల్ని కడుపును పుట్టిన కూతుళ్ళలా చూసుకున్నానే తప్ప ఏ రోజైనా వేరుగా చూసానా? అయినా కన్న కూతుళ్ళే కడుపు కూతు పెడుతున్నప్పుడు ఇక కోడళ్ళు కొడుకులు పెట్టకుండా ఉంటారా? ఏమిటో.
అత్త,
అత్తయ్య,
అత్త, ఎందుకత్తా అలా అనుకుంటావు?
అనుకోవడం ఏముంది, కళ్ళ ముందు కనపడుతున్న నిజమే కదా. మొన్నటికి మొన్న అమూల్య ఎలా చేసింది, ఈ రోజు ఉద్యోగం అని నడుపుడు ఇలా చేశాడు. అందరూ ఆయన గుండెల మీద తన్నేవాళ్లే, ఆయన ప్రాణాలతో ఆడుకునేవాళ్లే.
అత్తయ్య ప్లీజ్.
ఎవరి జీవితం వాళ్ళదైపోయింది, ఎవరి స్వార్థం వాళ్ళదైపోయింది. ఇన్నాళ్ళు కని పెంచిన కన్న తండ్రి కష్టానికి విలువ లేకుండా పోయింది.
అమ్మా అమ్మా ప్లీజ్ అమ్మా, ఉద్యోగం చేయాలనేది వాడి కోరిక. అమ్మగా కొడుకు కోరికను అర్థం చేసుకోవాలి. కొడుక్కి ఉద్యోగం వచ్చినందుకు సంతోషపడాలి, అంతేకాని ఇలా బాధపడచ్చా చెప్పు?
అత్తయ్య, ఒక మాట అడుగుతాను చెప్పండి. మీ అబ్బాయి జాబ్ చేయడం మీకు నిజంగా ఇష్టం లేదా? మీ అబ్బాయి ఆఫీసర్లా రెడీ అయ్యి మీ కళ్ళ ముందు తిరగడం, అందరిలో గౌరవం పొందడం మీకు ఇష్టం లేదని చెప్పండి. ఇప్పుడే ఈ క్షణమే సాగర్ని జాబ్ మానిపించేస్తాను. చెప్పండి అత్తయ్య, మీకు ఇష్టం లేదా?
అంటే అన్నానంటారు కానీ కొడుకు దొరబాబులా బట్టలు వేసుకుని మంచి ఉద్యోగం చేయడం ఏ తల్లికి మాత్రం ఇష్టం ఉండదంట.
మరి ఎందుకు అత్తయ్య మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని బాధపడతారు, కోపడతారు?
బాధ లేకుండా కోపం లేకుండా ఎలా ఉంటుంది? పిల్లలు తన చేయి దాటిపోతున్నారనే బాధతో ఆయన ప్రాణాలు మీదకి తెచ్చుకుంటున్నారు. అంటే అన్నానంటారు కానీ నాకు మా ఆయన తర్వాతే పిల్లలైనా.
అత్తయ్య, నిన్ను మావయ్యని హ్యాపీగా చూసుకోవడానికి మేము ఉన్నాం కదా.
చాలే ఆపండే, మీరందరూ తోడు దొంగల్లా అన్ని విషయాలు నా దగ్గర దాచేస్తారు. కానీ నా చిన్న కొడుకు ఒక్కడే నా దగ్గర ఏది దాచడు, ప్రతిదీ అమ్మకి చెప్తాడు. నమ్మకానికి మారు పేరు నా చిన్న కొడుకు.
నేను కూడా నీ దగ్గర ఒక విషయం దాచానమ్మా.
ఏంట్రా అది?
అంటే అమ్మా, అది ఎస్ఐ ఎగ్జామ్ రాయడానికి రేపు ప్రేమను తీసుకెళ్ళాలి. ఎగ్జామ్కి అప్లై చేసిన విషయం, హాల్ టికెట్ వచ్చిన విషయం నీకు చెప్పకుండా దాచానమ్మా.
నాకేం తెలియదు, నాకేం తెలియదు. అప్పటికి నేను వద్దని చెప్తున్నాను. మావయ్య గారు బాధపడతారు, ఇంట్లో గొడవలు అవుతాయి, వద్దంటే వద్దు అని చెప్పాను. కానీ మీ అబ్బాయి వినిపించుకోలేదు. ఇప్పుడు కూడా నేను ఎగ్జామ్ రాయనని అంటున్నాను. కానీ రాసి తీరాల్సిందే అని మీ అబ్బాయి నన్ను ఫోర్స్ చేసి చంపుతున్నాడు.
అమ్మా, ప్రేమకి పోలీస్ ఆఫీసర్ అవ్వాలన్నది కలమ్మా. ఒకవేళ తను వాళ్ళ ఇంట్లో ఉంటుంటే ప్రేమ వాళ్ళ నాన్న తన కల నిజం చేసేవాడా లేదా చెప్పు? వచ్చినందుకు ప్రేమ తన కలను ఎందుకు వదులుకోవాలి? నువ్వే చెప్పమ్మా.
కలలేదు, ఏం లేదు, తర్వాత చూసుకోవచ్చు, వదిలేరా బాబు.
ఏ నువ్వు ఉండు. అమ్మా, తన కలను నిజం చేసుకోలేకపోయినందుకు తనకి మాత్రం బాధ ఉండదా? అది కూడా మన కారణంగా అయితే మనకి బాధ ఉండదా? నువ్వే చెప్పమ్మా.
నువ్వు ఇలా సెంటిమెంట్తో నాతో మాట్లాడుతుంటే ఇంకేం చెప్పనురా.
నడిపోడు ఆ విధంగా షాక్ ఇస్తే నువ్వు ఈ విధంగా షాక్ ఇచ్చావన్నమాట.
అమ్మా ప్లీజ్ అమ్మా, అమ్మా ప్లీజ్, నువ్వే ఏదో ఒకటి చేసి ప్రేమని ఎగ్జామ్ రాయడానికి తీసుకెళ్లేలా చేయమ్మా. అమ్మా ప్లీజ్ అమ్మా, అదే తన కల.
ఒరే ఆపరా. నువ్వు కళ కళ అని అదే పనిగా అంటుంటే నాకు కళ్ళకొచ్చేలా ఉంది. నువ్వు ఇలా సెంటిమెంట్తో కొడుతుంటే ఇంకేం చేస్తాను? ఏదో ఒకటి చేసి పరీక్ష రాయడానికి మిమ్మల్ని బయటికి వెళ్ళేలా చేస్తానులే. ఇదిగో, మీ నాన్నకు మాత్రం చెప్పకండి, ఆయన బాధపడతారు.
అమ్మా thank you అమ్మా, thank you so much మా మంచి అమ్మా.
చాలా ఆపండి, చేయాల్సినవన్నీ చేసి వీటికి ఏం తక్కువ లేదు. మా మంచి అమ్మ, మా మంచి అత్త అంట ఏమిటో.
మొత్తానికి బుజ్జమ్మ ఒప్పుకుంది. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. Thank you.